అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీత అనే గ్రంథంని మనం చదువుకోవడం జరుగుతుంది. ఆ గ్రంథములో జీవాత్మ, ఆత్మ, పరమాత్మ గురించి ఎంతో వివరంగా తెలియజేశారు. ఈరోజు కర్మయోగము అనే అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకం గురించి తెలుసుకుందాం. నబుద్ధి భేదం జనయేదజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: జ్ఞాని పనులు చేయుట యందు అజ్ఞానుల బుద్ధికి భేదము కలిగించకూడదు. తెలిసినవాడు అన్ని పనులు చేయుచు ఇతరుల చేత కూడా తన వలె చేయించవలెను. ఇంకా కొంత వివరంగా వివరించి తెలుసుకుంటే ఏమని చెప్పారంటే ఇక్కడ అజ్ఞానుల వలె తాను పనులు చేయకూడదని, తాను జ్ఞానినైనందుకు నా ఆచరణ వేరని, జ్ఞానము తెలిసిన వారి పనులు అందరి వలె ఉండవని అనుట వలన అజ్ఞానులైన వారు జ్ఞానము తెలుసుకొనుటకు అవకాశమే లేకుండా పోవుచున్నది. ఈ ముఖ్య కారణము చేతనే. ఉదాహరణకు ఒక అజ్ఞాని కొంతకాలమునకు తనలో కొంత మార్పు వచ్చి జీవితము శాశ్వతము కాదని, ఇప్పటి నుంచైనా కొంత జ్ఞానము తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. జ్ఞానము కావాలనంటే లేక తెలియాలనంటే ఆధ్యాత్మిక గ్రంథాలైనా చదవాలి, లేక గొప్ప గురువుల వద్దైనా బోధనలు వినాలి. ఆ ప్రయత్నంలో ఒక దినము గొప్ప స్వామీజీ వ్రాసిన ఆధ్యాత్మిక గ్రంథాన్ని తీసి చదివాడు. అందులో మంచి పనులు చేయుటయు మంచివారి లక్ష్యమని, చెడు పనులు చేయుట చెడ్డవారి లక్ష్యమని, అజ్ఞానులు జ్ఞానమును తెలుసుకోలేక వారికి ఇష్టమొచ్చిన చెడు పనులు చేయుచు పాపమును పొందుదుర పొందు ఉన్నారని పొందుచున్నారని, వారు తప్పక నరకమును అనుభవించవలెనని, అటువంటి వారు దైవమునెప్పటికీ తెలుసుకోలేరని, మోక్షమనున్నది వారికి దొరకదని వ్రాయబడి ఉన్నది. దానిని చదివిన తర్వాత అతను తన ప్రవర్తనలో ఎన్నో మార్పులు తెచ్చుకొని అన్నీ మంచి పనులే చేయవలెనని దృఢ సంకల్పముతో ప్రయత్నించుచుండును.
కొంతకాలమునకు ఒక గురువు గారి ఉపన్యాసము వినుటకు అవకాశము లభించింది అతనికి. అతను ఎంతో ఆసక్తితో జ్ఞానము తెలుసుకోవాలని ఆ గురువుగారి ఉపన్యాసము వద్దకు పోయి వినసాగాడు. అచ్చటి గురువుగారు ఈ విధముగా చెప్పుచున్నారు: మనిషి జ్ఞాని అనిపించుకోవాలంటే ఆచరణ ముఖ్యము. అతను చేయు ఆచరణ బట్టి వాడు జ్ఞానియ అజ్ఞానియ అని నిర్ణయించబడును. చదువు చెప్పు వానిని టీచర్ అంటాము, భూమిని దున్నుతున్న వానిని రైతు అంటాము, కత్తి కర్రలతో బెదిరించు వానిని రౌ రౌడీ అంటాము. అట్లే సత్ప్రవర్తన కలిగిన వానిని జ్ఞాని అంటాము. మంచి పనులు చేయుచు చెడు పనులు ఏ ఒక్కటి చేయకుండు వాడే నిజమైన జ్ఞాని. పెద్ద పాత్రలోని పాయసమైన ఒక చిన్న విషబిందువు అందులో పడినంత మాత్రమున అది భుజించుటకు యోగ్యము కానట్లు ఎంత పెద్ద జ్ఞాని అయినా ఒక చిన్న చెడు కార్యముతో తాను జ్ఞానమునకు యోగ్యుడు కాకుండా పోవును, జ్ఞానభ్రష్టుడగును. అటువంటి వాడు రెండింటికి చెడిన వాడనిపించుకొనును. ఆ విషయం అని బోధించారు అక్కడ. ఆ విషయమంతయు విన్న అతను అప్పటి నుండి చాలా జాగ్రత్తగా వ్యవహ వ్యవహరించుచు ఏ చెడు కార్యము చెయ్యక అన్ని మంచి పనులే చేయుచు నేను జ్ఞానినవుచున్నాను అని సంతోషంతో ఉండెను అతను. ఒకనాడు విధివశాత్తు తప్పక తప్పు చేయవలసి వచ్చినది. తనకిష్టము లేకున్నా తాను తప్పు చేసిన వాడే దానిని యోచించసాగాడు. అందు అందుకు ఆ అంద పాయసమైన విషము చుక్కతో ఆహార యోగ్యత కోల్పోయినట్లు పాయసమైన విషపు చుక్కతో ఆహార యోగ్యత కోల్పోయినట్లు నేను కూడా ఈ ఒక్క చెడు కార్యముతో జ్ఞానమునకు అనర్హుడునని తలచి నేను ఎప్పటికైనా భ్రష్టుపట్టువాడనే కనుక జ్ఞాన మార్గము నాకు సరిపోదు, అది సన్యసించి కాషాయ గుడ్డలు వేసి ఏ కార్యములు చేయని వారికైతే సరిపోతుంది, మాలాంటి మా సంసారులకు కాని పని అని తలచి ఆనాటి నుండి జ్ఞానమను మాట విడిచి మొదటి వలె నేను అజ్ఞానిని అని అనుకొనును.
జ్ఞానమనునది ఆచరణలో లేదని, అంతరంగ విచారణ అందున్నదని తెలియక జ్ఞానమను పేరు పెట్టి నీతిని బోధించు గురువుల మాటలు విని అసలు జ్ఞాన మార్గమంటే ఏమిటో తెలియక జ్ఞాన మార్గము యొక్క ప్రయత్నము మాటే విడిచి తనకు జ్ఞానమే వద్దనుకుని దానికి తగనను తలపు వచ్చునట్లు చేసినది ఎవరు? ఉపన్యాసము చెప్పిన వారు, గ్రంథములు వ్రాసిన వారు. అందువలననే పై శ్లోకమందు భగవంతుడు జ్ఞాని అయినవాడు, అజ్ఞానులైన వారి బుద్ధికి కలవరము కలుగజేయకూడదు అన్నారు. ఇక్కడ మంచి చెడు పనుల మిళితమైన సంసారములో ఉండక సన్యసించి పనులు చేయకుండా ఉండమని బోధించుట కంటే పనులు చేయుట మంచిదని, ఆ పనుల మన ఇష్ట ప్రకారము జరుగుక కర్మ ప్రకారము జరుగుచుండునని, దానికి అజ్ఞానము వలన బాధ్యులమనుకోవటము పొరపాటని బోధించి తాను పనులు చేయుచు అందులో కర్మ అంటక ఉండు విధానము బోధించుచు మంచి చెడు పనుల తారతమ్యములు మన వలన జరుగునవి కావని, అవి వెనకటి జన్మల కర్మ వలన నిర్ణయించబడునవని, వాటిని ఏ మాత్రము మన దృష్టిలో పెట్టుకోక కర్మరీత్యా పనులు చేయు చేయుచుండునని చెప్పటమే తెలిసిన వారి పద్ధతి. ఇప్పుడు మేము చెప్పిన భావమును చాలామంది ఒప్పుకోకపోవచ్చును. అంటే స్వామివారు ఇక్కడ చెప్తున్నారు, ఈ వివరణ అంతా విన్న తర్వాత చాలామంది దీన్ని ఒప్పుకోరు అని స్వామివారు తెలియజేస్తున్నారు. భగవంతుడైన శ్రీకృష్ణుడే చెప్తున్నారు ఇక్కడ. మంచి చెడు పనులు తారతమ్యములను వదిలి సహజముగా ఎవరి పని వారు చేసుకుపొమ్మని చెప్పటము సమంజసమా అని చాలామంది ప్రశ్నిస్తారు. ఇలా ఇది జ్ఞాన పద్ధత అని అడగవచ్చును చాలామంది. దానికి స్వామివారు సమాధానము వచ్చే శ్లోకంలో ఇంకా కొంత వివరంగా తెలియజేస్తారు. అందరికీ నమస్కారం.